Audio Jungle.
Babji గారు.
ఒక ఒక నిమిషం అమ్మ రండి. బిందు బిందు ఎక్కడుంది అమ్మ? బిందు రావాలరా. ఒక్క నిమిషం. శాటిలైట్ సిటీలో సేవ చేస్తున్న అన్నగారు నపుంసకురాలు సేవకురాలు ఇక బిందు ఎలా వచ్చి నా పక్క వచ్చి నా పక్క వచ్చాను. ఓకే రండి.
ఓకే.
మీ అందరూ కూర్చోండి. రాజమండ్రి సిటీ పాస్టర్ రండి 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 sir. Rajahmundry city pastor, city Rajahmundry city రండి సార్. రాజమండ్రి సిటీ రావాలి. ఓకే ఓకే ఉండు వెళ్ళిపోండి. ఇది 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 అయ్యో అయ్యో ఎలా కూర్చో ఇదా మోషన్ కూర్చో. అవి పక్క పెట్టు అన్నయ్య గారు, అవి పక్క పెట్టు. వేసి ఇది రాజమండ్రి సిటీ. అయ్యా రండి. ఎవరు మన
అందరూ రండి.
త్వరగా రావాలి, సిటీ అంటే రావాలి, త్వరగా రావాలి. రండి రండి రైట్ తీసేద్దాం. దమ్ము పెద్దగా రావాలి. పిల్లలు
తమ్ముండ్రా తమ్ముండ్రా.
ఓకే ఓకే. దీనిలో మన ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రి సిటీలో ప్రత్యేకమైన ప్రార్థన చేయడం జరిగింది. సిటీ గిరిజ రండి. అది ఎవరికి అమ్మాయి?
అమ్మా నువ్వు వెళ్తాలే, నువ్వు కూడా వెళ్తావా?
అమ్మా అది ఎవరికి? రూరల్ పాస్టర్ గారు స్మైల్ అన్నయ్య గారు అవుతారు. ఎలా త్వరగా రండి. సిటీలో ఉన్న పాస్టర్ గారు త్వరగా రావాలి.
అలా చూడు, స్మైల్ ఉన్నావు అన్నయ్య గారు వారు
దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతి క్షణం నీ పని. దేవా నా జీవితమిదిగో నీ.
ఇస్తే దాని విషయం మీకు మరి పట్టించుకోవాలని మరి పాస్టర్గా చాలామంది యొక్క దైవజనులు మేలు పొందుతున్నారు. కానీ ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, ఒక విధానం ఆ క్రైస్తవ అసోసియేషన్ యూనియన్ లేక క్రైస్తవ అంటే చాలామంది లోకోవచ్చు ఒకటి లేదు. సార్, మాకు మూడు సంవత్సరాలు ఒకసారి ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ జరగబోతుంది, మాకు పెట్టాలండి అనగానే మీరు పెట్టమంటే ఎందుకు పెట్టడం, మీ ఎమ్మెల్యే గారి చేతిలో ఉన్నారు కదా అని అన్నారు. ఈ Rajahmundry city rural pastors association వారు ఈ సంవత్సరం నుండి మూడు సంవత్సరాల వరకు పాలకవర్గంగా ఉంటూ మూడో సంవత్సరంలో పబ్లిక్లో అనగా ఈ ఈ యొక్క కార్డు ఇస్తున్నాం, ఓటరు హాజరు కార్డు. ఇది ఆర్యపురం కోఆపరేటివ్ యొక్క బ్యాంక్ ఎలా ఉంటుందో ఇది అలాగే ఇస్తున్నాం. అడ్రస్ ఉంటుంది దీంట్లో. దీన్ని ఎమ్మెల్యే గారి చేతుల ద్వారా మరి ఒక కార్డు మాత్రం ఇవ్వటం జరుగుతుంది. ఉన్న కార్డులు అందరూ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్డు లోపల అటెండెన్స్ ఉంటుంది. ఎవరైతే మీటింగ్కి వచ్చారో అక్కడ మీ సంతకాలు కానీ మీ ఫోన్ నెంబర్ అవసరం లేదు, కార్డు ఇస్తే హాజరు చేసుకుంటారు. అలాగే ఈ కార్డు ఉన్నవారికి ఓటు హక్కు, ఈ కార్డు ఉన్నవారికి ఎమ్మెల్యే గారు లాంటి మహానుభావులు క్రిస్మస్లో ఆడవారికి మగవారికి మంచి బట్టలు ఇచ్చినా చప్పట్లో చప్పట్లో మంచి బట్టలు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఈ కార్డు ఉన్నవారికి అది ఈ ఆలోచనతో ఇది చేయటం జరిగింది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు లోగడ నేను ప్రశాంత్ కుమార్ రాష్ట్రంలో చదువుకున్నప్పుడు ఆ ఆనవ కళాకేంద్రంలో మంచి సపోర్ట్లు ఇచ్చేస్తారు బాబు, మంచి సపోర్ట్లు ఇచ్చారు. ఇందులో ఎంతమంది అనుభవించారో తెలియదు కానీ నేను అనుభవించాను. ఐదు సంవత్సరాలు ఆ బట్టలు చదవలేదు. కానీ ఆ ఏడాది ఎమ్మెల్యే గారు ఓడిపోయారు. ఎమ్మెల్యే గారు మాకు చూడలేకపోయాం. అలాంటి మహానుభావులు కనుక ఇది అది పెద్దవారికి కూడా జరిగింది. మేము ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు పదిహేను సంవత్సరాల క్రితమే బల్లి కూడా తెచ్చేశారు. తొర్రేడులో అది అది ఓపెన్ చేద్దాం మూమెంట్లో పెద్దవారు కొందరు దాన్ని ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పటికీ అది రాజమండ్రి సిటీ పాస్టర్స్ అసోసియేషన్ పేరు ఉందని మరి ఐదు నెలల క్రితం సబ్ కలెక్టర్ గారితో నేను వెళ్ళినప్పుడు చెప్పారు. అది మా ఎమ్మెల్యే గారికి చెప్తే అది అవుతుంది అని అన్నా. ఇప్పుడున్న ఆ ధవళేశ్వరంలో ఉన్న ఆ బలి గ్రౌండ్ నేను అలా కొంతమంది సిటీ పాస్టర్లు, అలాగే ఈ రూరల్ పాస్టర్లు కొంతమంది ఒక ఒక పద్నాలుగు మంది దానిని క్రైస్తవులకు బాధ లేకుండా, ఎక్కువ భారం లేకుండా ఆరు వేల రూపాయలకు గొయ్యి మిషన్ అవుతుంది. అలాగనే గొయ్యి కప్పెడతారు, దానికి ఐదు వేల ఐదు వందలు అవుతుంది. ఐదు వందలు మా ఆఫీస్ మెయింటెనెన్స్, అలాగనే స్టేషనరీ మెయింటెనెన్స్ ఇంకోసం ఆరు వేల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది సార్. దాన్ని పదివేలు పదిహేను చేయమని పెద్దవారు చెప్పారు. ఎందుకంటే ప్రహారీ కూడా కట్టాలి, అలాగనే నీళ్ళ ట్యాంక్ కట్టాలి, రెస్ట్ హాల్ కట్టాలి, తదితర ఎన్నో ఉన్నాయి. పదివేలు చేసి పదిహేను వేలు చేసి బ్యాలెన్స్ బ్యాంకులో వేసి అని చెప్తున్నారు. నేను అస్సలు ఒప్పుకోవట్లేదు. మీరు ఏదైనా చెప్పాలంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడండి, లెటర్ తీసుకురండి. మరి రాజమండ్రిలో సిటీలో రూరల్లో ఆ గ్రౌండ్ ఉపయోగించుకుంటున్నాం సార్. మరి చాలా ప్రాముఖ్యమైన గురించి మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. పెద్ద పెద్ద సంఘాలు, పెద్ద పెద్ద సంఘాలు, చిన్న చిన్న సంఘాలు ఉన్నాయి. ఒక చర్చి డొనేషన్ అంటే పాతిక లక్షలు, పది లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షలు ఇచ్చే చర్చి ఉన్నాయండి. వారందరితో నేను మాట్లాడానండి, వారు ఎవ్వరూ ముందుకు రావట్లేదు. ఈ ఆరు వేల రూపాయలు పదివేలు చేయమంటే సాధారణమైన క్రైస్తవులు చాలా బాధపడిపోతారు సార్. ఒక ఆరు వేల రూపాయలు గొయ్యికి అవుతుందండి, రెండు వేలు వ్యాన్కి అవుతుంది, రెండు వేలు బాక్స్కి అవుతుంది. మొత్తం ఒక క్రైస్తవుడు చనిపోతే పన్నెండు వేల రూపాయలు, దయచేసి ఎవరు మాట్లాడొద్దు, పన్నెండు వేల రూపాయలు ఒక చనిపోయిన ఒక విశ్వాసం అవుతుందండి. అదే లేని పేదలంటి వారు ఉన్నారండి. మరి మీకు తెలుసు రాజమండ్రిలో క్రైస్తవులు పడే వేదన బాధ అంతా. మరి నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు కూడా నేను తిరిగిన వాడిని, కార్యకర్తను, పాస్టర్లు కాదప్పుడు. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా క్రైస్తవులు అనగానే ఎమ్మెల్యే గారు కనికరించి తొలేళ్ళలో భూమి ఇస్తే అది ఆఫ్ చేసేసారు చాలామంది. ఇప్పుడు రాజమండ్రిలో ఇస్తే అది ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడే వెళ్ళి సిన్హా గారు అందరూ తీసుకెళ్ళి అయ్యగారు ఇచ్చారండి మేము చేసుకుంటాం అనగానే జాగ్రత్త చేసుకోండి అని చెప్పారు. వారు ప్రభుత్వంలో ఉండగానే కాంపౌండ్ వాళ్ళు కట్టడం అసాధ్యమైంది. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు కట్టాలన్నా ట్యాంక్ వేయాలన్నా అక్కడ ఏదైనా షెడ్ కావాలన్నా లక్షలాది రూపాయలు కావాలి. అక్కడ ఒక బోరు వేయమని ఒక ఆయన అడిగితే ఏదో చెప్పాను, వారు లక్ష యాభై వేలు పెట్టి బోరు వేయించారండి. దానికి ట్యాంక్ లేదండి. వచ్చిన వారు సమాధి చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కుని వెళ్ళిపోవడానికి మాత్రం పనిచేస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు నేను కోరుకుంటుంది ఏంటంటే చుట్టూరు ప్రహారీ కట్టాలి. అలాగనే మాకంటే ఎక్కువగా అయ్యగారి దగ్గర ప్లాన్ ఉన్నాయి, అది త్వరలో చేయబోయారు. ఏది ఏమైనా అంత కోట్లాది రూపాయలు, సుమారు మూడు నాలుగు కోట్లు వద్దని మరి ఇంజనీర్లు వేసి జరిగిందండి. నేను కోరుకుంటున్న మాట ఏంటంటే రాజమండ్రి సిటీ రూరల్లో కూడా మరి పెద్ద పెద్ద డినామినేషన్ ఇతరత్ర పాశ్చాత్య దేశాల డొనేషన్ వచ్చే సంఘాలు ఉన్నాయి. మరి ఇక్కడ గోడి మోజెస్ గారు ఉన్నారు, వారు ఫైనాన్స్ కమిటీ అర్థం చెప్పారు. ఎమ్మెల్యే గారు చెప్పకుండా ఏ తమ్ముడు ఆయన ఆయన సలహా తీసుకుందాం, ఒక ఒక ఫైనాన్స్ కమిటీ వేసి ఆ ఫైనాన్స్ కమిటీ ద్వారా ఎమ్మెల్యే గారు ఏం చెప్తే చేద్దామని గవర్నమెంట్ నుండి కూడా మరి ఎంతవరకు వస్తుంది ఏంటో పెద్దలు వారు తెలుసు కనుక నేను అంటున్నాను, ప్రతి చర్చికి డొనేషన్ ఇచ్చే చర్చలు ఉన్నాయండి. సరైన కమిటీ వేసి మీరు మాకు అనుకూలం, మాకు బలంగా ఉంటే ఖచ్చితంగా కొంత డబ్బులు మన మార్జిన్ మనీగా వస్తుంది. తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా మరి ఆ విషయాలు తమరు తెలుసు కనుక ఈ ప్రధానమైన విషయం గురించి రావడం జరిగిందండి. ఒక్కసారి గవ మరి బరిల్ గ్రౌండ్ ఇచ్చిన తర్వాత మరొక గ్రౌండ్ ఇచ్చే మరి గవర్నమెంట్ ఇంకేది ఉండదు కనుక ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. క్రిస్టియన్ బరిల్ గ్రౌండ్ విషయంలో అది దాని పుట్టు పూర్వోత్తరాలు ఎమ్మెల్యే గారికి తెలుసు. మూడు అడుగులు డస్ట్ తీస్తుంది, మూడు అడుగులు జేసీబీ తీస్తే డస్ట్ వస్తుంది సార్. అది తీసి మళ్ళీ ఇంకో మూడు అడుగులు తీయాల్సి వస్తుందండి. కనుక ఒకసారి తమరు ఆగస్టు పదిహేను అయిపోయిన తర్వాత ఖాళీ చేసుకుని ఒకసారి దర్శిస్తే దాని విషయం మీకు మరి పట్టించుకోవాలని మరి పాస్టర్గా సమీప దాని అనుభవంతో నేనే ఇన్ఛార్జిగా ఉన్నాను. నేనే మన సొసైటీ అప్పుడులో మీరుండగా నుంచి నేను సొసైటీ మీద రన్ చేస్తున్నాం. నేనే ప్రెసిడెంట్గా నేనే రిసిప్ట్ ఇస్తున్నాను. దానికి ఇప్పటికీ ఇప్పటికీ జూల్ జూన్కి ఆ రెండో తారీఖుకి నాలుగు వందల బరీస్ జరిగాయి sir. A to Z record, pin to pin, ఎక్కడ ఏ చర్చి ఎప్పుడు ఎక్కడ ఏ పాస్టర్ దీన్ని సమాధి చేశారు. ఏంటి పేదలంటి వారు ఉన్నారండి. మరి మీకు తెలుసు, రాజమండ్రిలో క్రైస్తవులు పడే వేదన బాధ అంతా మరి నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు కూడా నేను తిరిగిన వాడిని, కార్యకర్తను, పాస్టర్ కాదప్పుడు. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా క్రైస్తవులు అనగానే ఎమ్మెల్యే గారు కనికరించి తొలేళ్ళలో భూమి ఇస్తే అది ఆఫ్ చేసేసారు చాలామంది. ఇప్పుడు రాజమండ్రిలో ఇస్తే అది ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడే వెళ్ళి సిన్హా గారు అందరూ తీసుకెళ్ళి అయ్యగారు ఇచ్చారండి మేము చేసుకుంటాం అనగానే జాగ్రత్త చేసుకోండి అని చెప్పారు. వారు ప్రభుత్వంలో ఉండగానే కాంపౌండ్ వాళ్ళు కట్టడం అసాధ్యమైంది. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు కట్టాలన్నా ట్యాంక్ వేయాలన్నా అక్కడ ఏదైనా షెడ్ కావాలన్నా కొన్ని లక్షలాది రూపాయలు కావాలి. అక్కడ ఒక బోరు వేయమని ఒక ఆయన అడిగితే ఏదో చెప్పాను, వారు లక్ష యాభై వేలు పెట్టి బోరు వేయించారండి. దానికి ట్యాంక్ లేదండి. వచ్చిన వారు సమాధి చేసుకుని కాళ్ళు చేతి కొడుకు వెళ్ళిపోవడానికి మాత్రం పనిచేస్తుంది.
లౌకిక సామ్రాజ్యం, లౌకిక రాజ్యం మర్చిపోకండి. మనందరం ఒకటే. మీరు ఎవరి మాటలు నమ్మక్కర్లేదు. ఏ ప్రభుత్వం మంచి చేస్తుంది, ఏ ప్రభుత్వం పేదలకు సహాయం చేస్తుంది, ఆ సహాయం ఖచ్చితంగా అందుతా లేదా, దీంట్లో దగా ఉందా మోసం లేదా అనేది జడ్జి చేసుకోవడం మనలో ఉంది. మరొకసారి తెచ్చి ఇవాళ అభినందనలు తెలి- తెలిపిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబ్జీ చాలా భారం చెప్పావు, నేను ఎక్సర్సైజ్ చేయిస్తా, అధికారులు పంపిస్తా, నేను తిరుగుతానే ఉన్నా, చెప్పులు అరగలేక తిరుగుతా, నీకు చెప్పకుండా కూడా శ్మశానం తిరిగి వస్తాను.
వర్కౌట్ చేస్తాం, ఎస్టిమేషన్ చేస్తాం. కొంత రేపు రాబోయే కొద్ది రోజుల్లో కొంత గ్రాంట్ పెడతాం, మరోసారి కొంత గ్రాంట్ పెడతాం. చంద్రబాబు గారు కూడా మొన్న ఒక మాట అన్నారు, క్రిస్టియన్ ప్రాపర్టీస్ని కాపాడదాం, క్రిస్టియన్ ప్రాపర్టీస్ కాపాడదాం, దానికి అవసరమైతే ఒక రెగ్యులేట్ చేద్దాం, వాళ్ళ పెత్తనంలోనే ఉండేలాగా కబ్జాలు కాకుండా ఇతరులు ఎవరో దోచుకుపోకుండా, ఎవరో ఒకళ్ళు వస్తారు, ఒక ప్రెసిడెంట్ వస్తాడు అమ్ముకుపోతున్నాడు, అది బాధ. చాలా ఆస్తులు ఉన్నాయి, విలువైన ఆస్తులు. మళ్ళా మళ్ళీ చెప్తున్నాం, మన రాజమండ్రిలోనే విలువైన ఆస్తులు ఉన్నాయి.
చా- చాలా చోట్ల జరుగుతున్నాయి అన్నారు.
కోట్లు జరగటమైంది చాలా చోట్ల. ఇప్పుడు రాయలసీమ అంతా బోల్డ్ ఆస్తులు ఉన్నాయి. ఇవాళ భూమి రేటు పెరిగిపోయింది, లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు గజం, లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు గజం అయింది.
ఆ ప్రెసిడెంట్ గారు మేస్తున్నారు
సరే, ఇవన్నీ చూద్దాం. ఈ తర్వాత చట్టం చేసేటప్పుడు మీ అందరితో మాట్లాడతాం, ఏదైనా ఒక ఇది ఇలా చేస్తే బాగుంటుందని సలహా తీసుకొని అది ఇన్కార్పొరేట్ చేసిన మనం ప్రయత్నం చేద్దామని చెబుతూ, బాబ్జీ గారు చిరకాల మిత్రుడు, నాకు నేనంటే వీరాభిమాని, ఎప్పుడు కూడా అన్న అన్నట్టు వెంట తిరిగే మనిషి, మోసెస్ ఉన్నాడు, దుర్మార్గుడు అనుకోండి, అది వేరే విషయం. వస్తా వస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ అభిమానం ఉంటుందో చనువు ఉంటుందో అరే వారు అనగలరు. బయట వాడంటే ఊరుకుంటాడా? ఎవడు ఊరుకోడు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ కొంచెం టైట్ షెడ్యూల్ అయినా కూడా.
చాలా పెద్ద సమస్య నడుస్తుందండి. అయితే నా ఒక నిమిషం ఒక నిమిషం అంటే మనకి బిడింగోయి పంచాయతీకి సంబంధించి మన ధవళేశ్వరం.
అన్నా, చాలా గొడవలు అవుతున్నాయి అన్న.